హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ pesalla gudalu అండి. మనం ఎక్కువగా బొబ్బర్లతో కానీ శనగలతో కానీ గుడాలు చేస్తూ ఉంటాం కదా, బట్ ఒకసారి ఇలా పెసర్లతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం కూడా ఈజీనే. పెసర్ల గుడాలు తయారు చేయడం కోసం ఒక గిన్నెలోకి ఒక గ్లాసు పెసర్లు తీసుకోవాలి. వీటిని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి నైట్ అంతా నానబెట్టాను. మీరు ఈవినింగ్ స్నాక్స్ అయితే మార్నింగ్ నానబెడితే సరిపోతుంది. ఐదారు గంటల తర్వాత బాగా నానిపోయాయండి. ఆ వాటర్ అన్ని వంపేసి మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో మాత్రం వేసుకోకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి నార్మల్గా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికించుకోకండి, జస్ట్ కొద్దిగా ఒత్తితే మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటిని పక్కన పెట్టి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్ అన్నీ డ్రై అయిన తర్వాత వంపేసుకోవాలండి. ఆ నీళ్ళను వంపేసిన తర్వాత ఈ పెసర్లన్నింటినీ ఆ పోపులోకి వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. అంతా కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయాలండి. ఇప్పుడు మూత తీసి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అలాగే హెల్దీ కూడా pesalla gudalu రెడీ అయిపోయాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ తింటే చాలా మంచిదండి హెల్త్కి. మరి ఈజీ అండ్ టేస్టీ అలాగే హెల్దీ pesalla gudalu మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.